Rocking star Yash ప్రస్తుతం toxic మూవీతో ఇండియాను షేక్ చేసేందుకు వస్తున్నాడు. కేజీఎఫ్ మూవీతో నేషనల్ వైడ్గా యష్కి క్రేజ్ వచ్చింది. కన్నడలో యష్ రాధిక చేసిన సినిమాలెన్నో హిట్ అయ్యాయి. అలా ఈ ఇద్దరి మధ్య ప్రేమ ఏర్పడి మూడు ముళ్ళ బంధంగా మారింది. శాండిల్వుడ్ క్యూట్ కపుల్స్గా యష్ రాధిక అందరి దృష్టిని ఆకట్టుకుంటూ ఉంటారు. శాండిల్వుడ్లో యష్ రాధికల లవ్ స్టోరీ, ప్రేమ సంగతుల గురించి మనందరికీ తెలిసిందే. ఈ ఇద్దరు కలిసి చేసిన సినిమాలెన్నో హిట్లు అయ్యాయి. అలా వీరిద్దరి సంసార జీవితం కూడా బ్లాక్ బస్టర్గా కొనసాగుతోంది. రాధిక ఫ్యామిలీని చూసుకుంటూ సినిమాలకు దూరంగా వచ్చేసింది. కానీ సోషల్ మీడియాలో యష్ కంటే రాధిక సందడే ఎక్కువగా ఉంటుంది. ఆమె యష్ అభిమానులతో ఎక్కువ ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. ఇక తన ఫ్యాన్స్ కోసం అప్పుడప్పుడు ఇలాంటి ఇన్స్టాలో చిట్ చాట్ కార్యక్రమం కూడా పెడుతూ ఉంటుంది. తాజాగా రాధిక తన ఫాలోవర్లతో కలిసి చిట్ చాట్ చేసింది. వారు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చింది. మీ ఉంగరం చూపెట్టండి అని ఓ నెటిజన్ అడిగితే ఆ ఉంగరాన్ని చూపిస్తూ అది ఎంతో ప్రత్యేకమని, మొదటి జీతంతో కొన్నానని చెప్పుకొచ్చింది. భార్యాభర్తలు సంసారం గురించి టిప్స్ కూడా ఓ నెటిజన్ అడిగారు. రాధిక ఇచ్చిన సింపుల్ సమాధానానికి అందరూ ఫిదా అవ్వాల్సిందే. అసలు ఏ రిలేషన్ అయినా కూడా ముందు స్నేహంగా ఉండటమే ప్రధానమని చెప్పుకొచ్చింది. అది భార్యాభర్తలైనా అమ్మా నాన్నలైనా సరే స్నేహపూర్వకంగా ఉండాలని, అప్పుడే సంసారం బాగుంటుందని ఎంతో సింపుల్గా సమాధానం ఇచ్చింది రాధిక. ఇలా నెటిజన్లు అడుగుతున్న పలు ప్రశ్నలకు ఎంతో హుందాగా తెలివిగా సమాధానం ఇస్తూ అందరినీ ఆకట్టుకుంటోంది. యష్ ప్రస్తుతం toxic మూవీతో బిజీగా ఉన్నారు. ఆ తరువాత రామాయణం మూవీ సెట్స్ మీదకు వెళ్తాడని సమాచారం. రణబీర్ కపూర్, సాయి పల్లవి చేస్తున్న రామాయణంలో రావణుడిగా యష్ కనిపించబోతున్నాడనే వార్తలు కూడా నెట్టింట్లో తెగ ట్రెండ్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు around telugu.